హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు కూడా నా గురించి కోరుకోండి, ఓకేనా? నా జీవితం నా ప్రభువుకే అంకితం, నా సర్వము నా యేసుకే అర్పితం. అంకితం, అంకితం, నా జీవితం యేసుకే అంకితం. ఎనలేని కృపను నా పైన నా ప్రభువు చూపెను, ఎన్నిక లేని నన్ను తన కృపతో నింపెను, ఏ యోగ్యత లేని నన్ను తన సేవలో నిలిపెను, తన సేవలో నిలిపెను. ఘనమైన మేళ్ళు ఎన్నో నా యేసు చేసెను, వివరించలేను కార్యములెన్నో నా ఎడల చేసెను. తన ఆత్మతో నింపి నన్నెంతో ఆదరించెను, నన్నెంతో ఆదరించెను. నా జీవితం ప్రభుకే అంకితం, నా జీవితం ప్రభుకే అంకితం. నా యేసుని స్వరమే వినబడే నా జీవకు, నా సర్వము ప్రభుకే అంకితం. నా జీవితం ప్రభుకే అంకితం. నా యేసుని స్వరమే వినబడి నా జీవితం. ఫ్రెండ్స్, ఈ పాట మీలో ఎంతమందికి తెలుసు? శ్రీలేఖ పాడింది ఈ పాట. ఆ పాట అంతా మనం పాడలేదు, పాడలేనంటే పాడగలుగుతాను, కానీ బుక్ చూడందే రాదు, అందుకని పాడలేకపోతున్నా, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. కానీ ఇది మట్టికి వేరే పాట, రాగం మట్టికి అట్టే టోను కడితే ఎలా ఉండిద్ది అని ఆలోచిస్తున్నా. నా జీవితం నా ప్రభువుకే అంకితం, నా సర్వము నా యేసుకే అర్పితం. అంకితం, అంకితం, నా జీవితం యేసుకే అంకితం.
ఎనలేని కృపను నాపైన నా ప్రభువు చూపెను. ఎన్నికలేని నన్ను తన కృపతో నింపెను. ఏ యోగ్యత లేని తన కృపతో నింపెను. ఏ యోగ్యత లేని నన్ను తన సేవలో నిల్పెను, తన సేవలో నిల్పెను. నా జీవితం నా ప్రభువుకే అంకితం. నా సర్వము నా యేసుకే అర్పితం. ఘనమైన మేళ్ళు ఎన్నెన్నో నా యేసు చేసెను. వివరించలేను కార్యములెన్నో నా ఎడల చేసెను. ఘనమైన మేళ్ళు ఎన్నెన్నో చేసెను నా యేసు చేసెను. వివరించలేను కార్యములెన్నో నా ఎడల చేసెను. తన ఆత్మతో నింపి నన్నెంతో ఆదరించి, తన ఆత్మతో నింపి నన్నెంతో ఆదరించి, నన్నెంతో ఆదరించెను, నన్నెంతో ఆదరించెను. నా జీవితం నా ప్రభువుకే అంకితం. నా సర్వము నా యేసుకే అర్పితం. అంకితం, అంకితం, నా జీవితం యేసుకే అంకితం. ఫ్రెండ్స్, పాట అయితే బాగుంది. ఈ ట్యూన్ నాకు పెద్దగా రాలేదు, మీరేమనుకోవద్దు దయచేసి. ఇలా పాడింది, ఈ ట్యూన్ కూనీ చేసింది అని నేను ట్రై చేశాను. మీకు నచ్చితే వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి. భావాలైతే మంచిగా ఉండయి. మనకి మన యేసు మేలు చేసిన క్రియలే మన అది పాట రూపంలో ఉంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియోల్ని ముందుకు తీసుకుపోండి, ఓకేనా? Bye bye friends.